హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీ దోసకాయ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది చాలా బాగుంటుందండి ఏ కాలంలో అన్నా, కానీ చలికాలంలో రెయిన్ సీజన్లో అయితే ఇంకా అదర్స్ అనమాట. చక్కగా పల్లీలు అయితే కొంచెం అయితే వేపేసి అయితే పొట్టు అయితే తీసేసి పక్కన పెట్టేశాను. దోసకాయలు అయితే చక్కగా తొక్క రిమూవ్ చేసేద్దామండి. పొట్టు మొత్తం రిమూవ్ చేస్తాం. రెండు దోసకాయలు అయితే చేస్తాను. ఒక్క దోసకాయ మాకైతే సరిపోతుంది. బట్ మా పనమ్మాయి దోసకాయ పచ్చడి చాలా ఇష్టం, నాకు కూడా కావాలని చెప్పేసి ముందే చెప్పేసింది. దానికోసం మనం ఇంకొక దోసకాయ అయితే యాడ్ చేస్తాను. రెండు దోసకాయలు పచ్చడి అయితే చేసేసాను. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే అదృష్టి. చేసుకునే విధానం అయితే ఒకసారి తయారు చేసుకునే విధానం చూసేద్దాం రండి. చక్కగా దోసకాయ పొట్టు అయితే తీసాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దోసకాయ బీరకాయలాగా అప్పుడప్పుడు చేదు వస్తుందండి. చేదు ఉందో లేదో సో ఒకసారి చెక్ చేసుకోండి. తీసేటప్పుడు పిక్కల్లో చేదు తెలుస్తుంది అనమాట. ఒక దోసకాయ అయితే పిక్కలు చేదు ఉన్నాయి, పిక్కలు అయితే తీసేసాను. కాయ బాగానే ఉంటుందండి. ఎప్పుడైనా దోసకాయ అయితే కాయ మొత్తం చేదు రాదు, పిక్కల వల్ల వస్తుందన్నమాట. అవి తీసేస్తే చేదుపోతుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఇవి అయితే పిక్కలు తీస్తాను ఈ దోసకాయకి అయితే. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూసారా, దోసకాయలన్నీ ముక్కలన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసాను. కడాయి పెట్టి అయితే కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి అయితే వేపేద్దామండి. చూసారా, కొంచెం మిర్చి ఎక్కువే తీసుకుందామండి, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉండాలి దోసకాయ పచ్చడిలోనే, అందుకని మిర్చి ఎక్కువ తీసుకుందాం. టమాటాలు కూడా యాడ్ చేసేద్దాం. పచ్చిమిర్చి అయితే దగ్గరికి అయిపోయాయి కదా. నాలుగు పెద్ద టమాటాకాయలు అయితే తీసుకున్నాను రెండు దోసకాయలకి. ఒక దోసకాయకి అయితే ఒకటి సరిపోతుంది. సాల్ట్ కూడా కొద్దిగా వేస్తే బాగా దగ్గర కుక్ అయిపోతుంది. మరీ టమాటా అయితే గుజ్జు మెత్తగా అయితే దగ్గరికి అయిపోక్కర్లేదండి. చింతపండు అయితే ఇందులోనే కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత, అంటే ఒక కాయకైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసుకుందాం. పెద్ద రెండు కాయలు కాబట్టి కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు యాడ్ చేద్దాం. టమాటాలు వేయడం వల్ల ఏమవుతుందంటే టమాటా వేసిన వెంటనే మాడిపోకుండా చక్కగా గుజ్జులాగా అయితే టమాటా చింతపండు కూడా అయిపోతుంది అనమాట. కొంచెం రెండు నాలుగు ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోండి. ఎల్లుల్లి రెబ్బలు కూడా మీ ఇందులోనే వేసుకొని కొంచెం దగ్గరికి అయితే అయ్యేలాగా అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే చాలండి. టమాటా పూర్తిగా కుక్ అక్కర్లేదు, పూర్తి కుక్ అయిపోతే వేరేలా వస్తుంది టేస్ట్. కొంచెం కుక్ అయిపోతే సరిపోతుంది. మిర్చి కూడా అంతేనండి, కారం ఉండాలి కదా. ఇంకా పల్లీలు అయితే మిక్సీలో వేసి కొంచెం మిక్సీ పట్టేద్దామండి. ఫైన్గా పౌడర్లాగా అయితే మిక్సీ పట్టేద్దాం. చూసారా, ఇలా పౌడర్లో ఇదైతే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ టమాటా ముక్కలు కూడా చక్కగా మిక్సీ అయితే పట్టేసేద్దాం. చూసారా, కచ్చబిచ్చ మిక్సీ పెట్టి అదే కడాయిలో ఆయిల్ వేసి ఒక్క దోసకాయ అయితే మాత్రం కొంచెం వేపేసుకుంటే సరిపోతుందండి. మిక్సీ పట్టి కొంచెం వేపితే సరిపోతుంది. మిక్సీ పెట్టేసాను చూసారా. ఇంకా కొంచెం ఉల్లిపాయలు, మళ్ళీ మనకి ఒక కాయ అయితే దోసకాయ పక్కన పెట్టేసాం కదా, ఆ ముక్కలు పక్కన అయితే వదిలేసి మనం కొంచెం ఫ్రై ఫ్రై చేసాం కదా, కొంచెం ఉడకబెట్టాం కదా, ఆ ముక్కలు కూడా వేసి చక్కగా ఫైన్గా పౌడర్లాగా అయితే మెత్తగా అయితే కలి మిక్సీ పట్టేద్దాం. ఆనియన్స్ కూడా పెట్టేసాం. కచ్చా బిచ్చా పట్టాలండి, మనం మిక్సీ ఎక్కువ ఫాస్ట్గా ఆన్ చేయకూడదు. కొంచెంగా మిక్సీ అయితే పట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఎల్లుల్లి డబ్బులు కూడా కొంచెం పోపు పెట్టడానికి అయితే తీసి పక్కన పెట్టేశాను. కొంచెం కచ్చపిచ్చ కొట్టేసి నాలుగు ఎల్లుల్లి రబ్బలు కూడా పోపులో వేసేద్దాం. ఇవి మొత్తం అన్నీ మిక్సీ పట్టేసానండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా అదే కడాయిలో పోపు అయితే పెట్టేసుకుందాం. పచ్చెనపప్పు, ఎల్లుల్లి రబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆమాలు అయితే యాడ్ చేసి కొంచెం నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసి పోపు అయితే పెట్టేద్దామండి. అసలు నిజంగానే దోసకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. పిక్కలు కూడా ఉండాలని తీసేయకూడదు. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. పిక్కల వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి. చక్కగా తినేటప్పుడు చాలా బాగుంటుంది దోసకాయ పచ్చడి. మరీ మెత్తగా ఫైన్గా పెట్టకూడదండి ఎప్పుడు కూడా, కొంచెం కచ్చాబిచ్చా ముక్కలు ఉండేలాగా అయితే పెట్టుకోవాలన్నమాట. చక్కగా ఇలా దగ్గరికి అయితే అయిపోయేలాగా అయితే కలిపేసుకొని హైలో పెట్టేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు, చాలా సింపుల్ అండి చేసుకోవడం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ అయితే మనం పెద్ద పెద్ద ముక్కలు వేసుకుంటే తినేటప్పుడు అయితే చక్కగా తగిలితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో అయితే ఎంత బాగుంటుందో చెప్పలేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో, మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకైతే నోటిఫికేషన్ కింద అయితే వస్తాయి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. అండ్ ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ తప్పనిసరిగా చేయండి. వెళ్తూ వెళ్తూ మీ లైక్ చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ ఇవ్వడం మళ్ళీ మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి వెళ్ళే ముందు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వేడి వేడి అన్నంలో పెట్టుకుని అయితే తినేసాను. నచ్చితే ఒక లైక్ చేసి బాయ్ బాయ్ ఫ్రెండ్స్.